బాలీవుడ్లో సాధారణంగా 30+ అంటే చాలు, ఇక ఆ హీరోయిన్ను ఆంటీ కింద జమ కట్టేస్తారు ఇప్పటి యూత్. అయితే కొంతమంది మాత్రం తన స్కిన్ షోతో ఆడియన్స్ గుండెల్లో మంటలు పుట్టిస్తున్నారు. తాను ఇలాంటి కోవకే చెందిందానని తెలియజేసింది Nimrat Kaur. వరుసగా ఆంటీ గెటప్స్లో కనిపించిన ఈ బ్యూటీ ఒక్కసారిగా తన అందాలను ఆరబోయడంతో అవాక్కయ్యారు బాలీవుడ్ జనాలు. లంచ్ బాక్స్ వంటి సినిమాలో నటించిన ఈ ఆంటీకి ఆమె నటనతో పాటు ఫ్యాన్స్ను సంపాదించుకోవడంలో సక్సెస్ అయిందనే చెప్పాలి. ఇప్పుడు తాజాగా తన స్కిన్ షోతో కూడా ఫ్యాన్స్ను సంపాదించుకోవాలని అనుకున్నట్టుంది ఈ భామ. అందుకే రెచ్చిపోయి మరీ బికినీలో కనిపించేసింది. అయితే ఇదేమి సినిమాలో సీన్ కాదులేండి, రియల్ లైఫ్లో వెకేషన్ కోసం వెళ్ళిన Nimrat Kaur ఇలా బికినీ అందాలతో అభిమానుల్ని మైండ్ బ్లాంక్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేయడం విశేషం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.